అమరవీరులను అవమానించేందుకే వివాదాస్థలములో స్థూపం. వాల్మీకి సోదరులకు కేటాయించిన వివాదాస్పద స్థలములో ఆదరాబాదరాగా స్థూపానికి స్థలం కేటాయించడం ఎమ్మెల్యే అవగాహనరాహిత్యానికి, అమరులను అవమానించేందుకే అని గట్టుయాదవ్ మండిపడ్డారు. మాజీ మంత్రి సింగరెడ్డి నిరంజన్ రెడ్డి గతంలో అమరవీరుల ఏకశిలా స్థూపం కలెక్టరేట్ ముందు గల పార్కులో ఏర్పాటు చేయాలని నిర్ణయించారని, అంతలోని ఎన్నికలు రావడం వల్ల వీలుకాలేదు అని అన్నారు. అమరవీరులకు కేసీఆర్ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇచ్చి హైదరాబాద్ నడిబొడ్డులో సెక్రటేరియట్ ఎదురుగా అమరవీరుల స్థూపం నిర్మించారని, అదేవిధంగా ఉద్యమ సమయములో గన్పార్క్ నందు అమరవీరుల స్థూపం నిర్మించారని గుర్తు చేశారు. జై తెలంగాణ అననోళ్లు నేడు సీఎం ఎమ్మెల్యే ఉండడం తెలంగాణ ప్రజల దురదృష్టం అని, అమరవీరులను గౌరవించాలంటే గౌరవప్రదమైన చౌరస్తాలో లేదంటే జనసమూహం రద్దీగా ఉండే ప్రభుత్వ కార్యాలయాల దగ్గర ఏర్పాటు చేసి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించాలని అన్నారు. వాల్మీకి సోదరులకు మున్సిపల్ తీర్మానంతో కేటాయించిన స్థలములో స్థూపాన్ని నిర్మించడం వల్ల కుల సంఘాలకు చిచ్చు పెట్టినవారవుతారని అన్నారు. ఎమ్మెల్యే నిర్ణయం మార్చుకుని అందరికీ అనువైన కలెక్టరేట్ సముదాయం ముందు పార్కులో ఏర్పాటు చేయాలి అని గట్టు యాదవ్ డిమాండ్ చేశారు. జయశంకర్ విగ్రహం లేని రోడ్డులో పెడతామనడం హాస్యాస్పదం అని గట్టు ఎద్దేవా చేశారు.
బీఆర్ఎస్ నాయకులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. నిన్న రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక భూమి పూజ చేయడం జరిగింది అమరవీరుల స్తూపానికి. వాస్తవంగా వివాదాస్పదమైనటువంటి ఆ స్థలంలో అమరుల స్తూపం నిర్మాణం చేయడం సిగ్గుచేటుగా భావిస్తున్నాం. గతంలో మరి అమరవీరుల స్థాయిని చాలా గొప్పగా చూడాలని దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని ఏర్పాటు చేసి అందులో ఏకశిలతోన ఒక అమరుల స్తూపాన్ని స్థాపించాలని గత మాజీ మంత్రివర్యులు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది కొన్ని అనివార్య కారణాల వల్ల ఎలక్షన్లు రావడం వల్ల కొంత జాప్యం జరిగినది వాస్తవమే. కానీ తెలంగాణ ఉద్యమంలో అమరవీరుల స్థాయి ఆకాశమంతటిది. వాళ్ళ ప్రాణత్యాగాలే రాష్ట్ర సిద్ధి, ఈ రాష్ట్రం సిద్ధించింది. మరి వాళ్ళ త్యాగాల వల్లనే తెలంగాణ తొలి రాష్ట్రంగా ఏర్పాటైన తర్వాత మరి సెక్రటరేట్ కట్టి సెక్రటరేట్ ముందర అమరుల సాక్షిగా ఒక స్మారక భవనాన్ని నిర్మాణం చేయడం జరిగింది. మళ్ళీ అందులో భాగంగానే గత ఉద్యమం జరిగేటప్పుడే అసెంబ్లీ ముందర గన్ ఫౌండరీ పార్కులో అమరుల స్థూపాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్ ఏంటంటే మరి ఎమ్మెల్యే గారికి కానీ కాంగ్రెస్ నాయకులు కానీ మరి గుర్తెరగాల్సింది ఏంటంటే అమరుల త్యాగం వల్లనే చిన్న జిల్లాల ఏర్పాటు జరిగింది. మరి ఏదైతే ప్రజల పరిపాలన భవనాల ముందర అమరుల స్థూపం ఉండాలని చెప్పి మేము వనపర్తి కలెక్టరేట్ ముందర ఉన్నటువంటి పార్కులో అమరుల స్థూపాన్ని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే గారికి కాంగ్రెస్ నాయకులకు డిమాండ్ చేస్తున్నాం. మరి అమరులను చిన్నగా చూపెట్టే విధంగా ఒక వివాదాస్పదమైన స్థలం, గతంలో వాల్మీకి కేటాయించినటువంటి ఆ స్థలంలో అది ఆమోదయోగ్యం కూడా కాదు. అమరుల స్థాయి ఏంది? ఒక చౌరస్తానో లేకపోతే ఒక కలెక్టరేట్ ముందరనో గౌరవప్రదమైన స్థలాల్లో మీరు చేయాలి తప్ప అది ఒక బోయ వాల్మీకి కులాలకు సంబంధించిన వ్యక్తులను కించపరిచే విధంగా రాజకీయ వివాదాలు తెరలేపే విధంగా అక్కడ మీరు శంకుస్థాపన చేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం. మరి మా నాయకులు కూడా దాని గురించి వివరంగా చెప్పడం జరిగింది. దురదృష్టం ఏంటంటే మరి తెలంగాణ ఉద్యమకారులకు సన్మానం చేస్తామని చెప్పి నేను శాల్వాలు కప్పడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులు అంటే మీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అని ఈ సందర్భంగా నేను నిలదీస్తున్నా. తెలంగాణ ఉద్యమంలో పనిచేసి ఉంటే సంతోషిస్తాం, కానీ ఏ స్థాయిలో పనిచేసిర్రు, ఎవరిని చేసిర్రు? ఇందాక పెద్దలు వేణుగోపాల్ గారు చెప్పినట్లు జేఏసీలో వారి పాత్ర చాలా అమోఘమైంది. ఆనాడు ఉద్యోగులు, రిటైర్డ్ ఉద్యోగులు, ఆర్టీసీ ఉద్యోగులు, మరి అన్ని కుల సంఘాల నాయకులు కూడా తెలంగాణ ఉద్యమంలో ముందుండి విజృంభించి సకల జనుల సమ్మె చేసి మరి పోరాటం చేస్తేనే తెలంగాణ వచ్చింది. మరి తెలంగాణ ఉద్యమకారులు అంటే మీ ఎంబడి తిరిగే కార్యకర్తలు కాదండి. ఇవాళ దురదృష్టం ఏంటంటే జై తెలంగాణ అని అనని మనిషి ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. తుపాకీ తీసుకొని విద్యార్థుల మీద గురిపెట్టిన వ్యక్తి ఇవాళ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం దురదృష్టం. తెలంగాణ ఉద్యమంలో కానీ తెలంగాణ పోరాటంలో కానీ ఎలాంటి పాత్ర లేని వ్యక్తులు ఇవాళ ఎమ్మెల్యేలైన దుస్థితి రావడం జరిగింది. మరి దీనికి మేము కాలం సమాధానం చెప్తుందని మేము కూడా మౌనం వహిస్తున్నాం. కనుక మేము తప్పకుండా డిమాండ్ చేసేది ఏంటంటే 100కి 100 పాళ్ళు తెలంగాణ అమరవీరుల స్థూపాన్ని కలెక్టరేట్ సముదాయంలోనే పెట్టాలి. ఒకవేళ పెట్టని విషయం కానీ దానికి ఇతరత్ర ఏమన్నా ఉన్నా కూడా తప్పకుండా దాని మీద ఉద్యమాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం, ప్రజల మద్దతు తీసుకొని కొట్లాడతాం. ఎందుకంటే మీరు అనొచ్చు గతంలో మీరు ఎందుకు పెట్టలేదని, దాని స్థాయిని మేము వివరించడం జరిగింది ముందే. మేము రాజకీయ వివాదాల కోసము రాజకీయ మైలేజ్ కొరకు మాట్లాడుతున్నాం ఈ మాటలు. తెలంగాణ అమరవీరులకు ఉద్యమకారులకు విలువాల్సిన విలువల్ని దిగదార్చొద్దని చెప్పి గౌరవ ఎమ్మెల్యే గారికి మేము విజ్ఞప్తి చేస్తూ వెంటనే అక్కడ ఉన్న స్థలాన్ని క్యాన్సిల్ చేసి కలెక్టరేట్ ముందర మరి ఏదైతే అమరవీరుల స్థూపాన్ని శంకుస్థాపన చేసి స్థాపించాలని మా బీఆర్ఎస్ తరఫున డిమాండ్ చేస్తుంది.
నేను ఈ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించిన జేఏసీ చైర్మన్గా చాలా కాలం తెలంగాణ వచ్చే వరకు పోరాటం చేసిన, టీఎన్జిఓ నాయకునిగా జేఏసీ చైర్మన్గా పనిచేసిన. ఉద్యమాలు జరిగేటప్పుడే అమరవీరుల స్తూపం ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచన వచ్చింది అందరికీ. అప్పుడు మరి ఇప్పుడున్న మంత్రి గారు అప్పుడు ఏంటంటే తెలంగాణ వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాలలో కూడా ఎక్కడ లేని విధంగా ఇక్కడ అమరవీరుల స్తూపాన్ని ఏర్పాటు చేయాలా, మనం తొందరపడి ఏదో కట్టించేస్తే అది బాగుండదు, తర్వాత డిస్మెంటల్ అవుతుంది, తర్వాత కొన్ని రోజులకే పోతుంది, ఏకశిల రూపకంగా ఉండాలా, గొప్పగా ఒక మేనుమెంటో. ఎందుకంటే తెలంగాణ ఉద్యమము వనపర్తిలో జరిగినంతగా వేరే జిల్లాలో ఎక్కడ జరగలే. ఎందుకంటే గతంలో 100 రోజులు, 100 రోజులు, 42 రోజులు సకల జనుల సమ్మె కానీ, ఇంకా వివిధ రూపకాలుగా మనం చలో ఢిల్లీ యాత్రలు కానీ సంసద్ యాత్రలు కానీ చాలా జరిగినాయి. దానికంతా ఇక్కడ స్పందన బ్రహ్మాండంగా ఉద్యోగులు, ఇక నిరుద్యోగులు, వ్యవసాయదారులు, రాజకీయ నాయకులు, పొలిటికల్ లీడర్సు అందరూ ఏకతాటి మీద వచ్చి ఉద్యమాల్లో పార్టిసిపేట్ అయిన సంగతి ఇక్కడ చాలామందికి తెలుసు. కానీ ఇప్పుడు నకిలీ ఉద్యమకారులు కూడా నిన్న మొన్న చూస్తున్న నకిలీ ఉద్యమకారులను సన్మానిస్తున్నారు. అది కాదు, వాస్తవంగా జరిగింది ఏంటిది, నాయకత్వం ఎవరు వహించారు, మరి ఏం జరిగింది, స్తూపం ఎందుకు డిలే అయింది అనే విషయము మీరు తెలుసుకోవాలి ఫస్ట్. మరి ఆ రోజు ఏకశిలా విగ్రహం అన్నందుకు అందరూ ఇక్కడ ఉన్న ఉద్యమకారులంతా సరే సరే ఇది ఇక్కడ బాగుంటుంది, మీరు చెప్పిందే కరెక్ట్, ఏకశిల ఎక్కడ లేని విధంగా పెట్టాలా, ఎందుకంటే మొత్తం ఎంటైర్ తెలంగాణలో కూడా ఎక్కడ లేని విధంగా ఉద్యమాలు జరిగింది వనపర్తిలో, కాబట్టి ఒక చిరస్థాయిగా ఉండేటట్టుగా ఒక మేనుమెంటో పెట్టాలనేది మరి సంకల్పం అయితే దానికి పూనుకున్నది మరి మన మాజీ ఎస్ఎన్ఆర్ గారు. మరి మంత్రి గారు ఆ రోజు చెప్పిండ్రు, ఆయన స్థలం గురించి కొద్దిగా తత్సారం అయితే తర్వాత జిల్లాలు ఏర్పడ్డాయి. ఆ జిల్లాల లోపల ఇప్పుడు మంచి స్థలము, ఇప్పుడు కలెక్టరేట్ ముందర ఒకటి పార్కు పెద్దగా బ్రహ్మాండంగా 12 ఎకరాల స్థలం ఉన్నది. అందుట్లో పెడదామంటే మా ఉద్యమకారులందరూ కూడా అవును బాగుంటుంది, ఒక మంచి స్థలంలో కేటాయించి ఉద్యానవనంలో పెట్టేస్తే ఎప్పుడైనా పోయి సందర్శించినప్పుడు సంవత్సరానికి ఒకసారైనా జ్ఞాపకం చేసుకునేటప్పుడు అక్కడ విజిటింగ్ కూడా బాగుంటుంది, ఒక సందర్శన ప్లేస్ లాగా ఉండాలా అనేది మా ఆకాంక్ష, ఉద్యమకారుల ఆకాంక్ష. అట్లా ఆ ఆకాంక్షకు అనుగుణంగా సార్ కూడా అప్పుడు అందరినీ సంజాయించిండు. అంటే పెట్టాలనుకుంటే ఎప్పుడో అయిపోయేది, కానీ అట్లా కాకుండా మరి అక్కడ మంచి స్థలంలో పెట్టి ఒక మెన్యుమెంటో, ఒక అంటే స్తూపాన్ని పెట్టడమే కాదు, ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని కూడా సుందరీకరణ చేసి అక్కడ వస్తేనే ఒక ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా అమరవీరులని మళ్ళీ స్ఫూర్తిగా తీసుకునే విధంగా తయారు చేస్తే బాగుంటుందని మరి ఆ రోజు చెప్పిండ్రు. దాని గురించి చాలాసార్లు కూడా మేము కూడా సార్కు విన్నవించినాం. అంతలోపల ఈ ఎలక్షన్ రావడం, మళ్ళీ కొద్దిగా తత్సారం కావడం జరిగింది. ఇప్పుడున్న మరి ఎమ్మెల్యే గారు యాన్నో పోయి తీసుకుపోయి కట్టేస్తాం మేము అంటే కరెక్ట్ కాదు. మీరు చేయదలుచుకుంటే ఆ విధంగా కలెక్టరేట్లో మాకు గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగానే మరి ఆ 12 ఎకరాల స్థలంలో ఉన్న పార్కు ప్లేస్లో పెట్టి ఒక ఆహ్లాదకరంగా తయారయ్యేటట్టు స్తూపాన్ని ఏర్పాటు చేసి మరి అక్కడ ఏకశిల రూపకంగా తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడ జరగని ఉద్యమాలు ఇక్కడ జరిగినాయి కాబట్టి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని అక్కడ నిర్మిస్తే బాగుంటుంది. మరి ఆ దానికి దిశగా ఆలోచించాలి. కానీ ఏనో చిన్న సందులో వివేకానంద స్థలం ఉన్న కాడ పెట్టేసి అక్కడ వివేకానంద స్థలం అనేది ఒకటి చిరస్థాయిగా అయిపోయింది. దాని పక్కల ఇంకో గుడి వాల్మీకులకు ఇచ్చిండ్రు, అది సరిపోయింది. మళ్ళీ ఇది తీసుకుపోయి ఇది మూడవదిగా అక్కడ పెట్టడం ఎంతవరకు కరెక్టో మరి ఎమ్మెల్యే గారు ఆలోచించాలి. ఒకవేళ చేయదలుచుకుంటే అక్కడ మరి కలెక్టరేట్ ఎదురుగా 12 ఎకరాల స్థలం ఉన్న పార్కు స్థలంలో పెట్టి ఒక మెన్యుమెంటో అంటే అందరికీ ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా ఆ స్తూపాన్ని నిర్మించాలా. ఆ విధంగా నిర్మిస్తే మాకేం అభ్యంతరం లేదని ఉద్యమకారుల తరఫున మాట్లాడుతూ మరి ఈ విషయం మీరు గ్రహించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జిల్లా కేంద్రంలో నిన్న అమరవీరుల స్తూపం కోసమని గౌరవ ఎమ్మెల్యే గారు అక్కడ స్థలాన్ని కేటాయించినట్లు, అక్కడ టెంకాయ కొట్టినట్లు వార్తల్లో చూసినాము. అయితే వనపర్తి జిల్లా వాల్మీకి సంఘాలన్నీ గతంలో మాజీ మంత్రి వర్యులు నిరంజన్ రెడ్డి గారిని కోరగా ఈ వనపర్తిలో వాల్మీకి విగ్రహం ఒక రాద్ధాంతం జరుగుతుంటే వాటిని నివారించడం కోసమై వాల్మీకి మహర్షి ఆలయం పట్టణ నడిబొడ్డులో కావాలని చెప్పి వాల్మీకి సంఘాలు కోరితే వారికి అనుకూలంగా వనపర్తి వివేకానంద చౌరస్తాలోని లింగిరెడ్డి కుంట దగ్గర మిషన్ భగీరథ పైలాన్ పక్కన స్థలాన్ని కేటాయించి ఈ యొక్క స్థలంలో గౌరవ మంత్రివర్యులు ఆ రోజులలో భూమి పూజ కూడా చేయడం జరిగింది. మరి అట్టి స్థలాన్ని గత కౌన్సిల్లో సమావేశంలో ఎజెండా అంశంగా పొందుపరిచి దాని తీర్మానం కూడా ఆమోదించుకోవడం జరిగింది. మరి మున్సిపల్ కౌన్సిల్ తీర్మానమైనటువంటి స్థలంలో మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే గారిని తప్పుదో పట్టించి కొంతమంది అక్కడ స్తూపం కట్టాలి, అమరవీరుల స్తూపం కట్టాలని చెప్పి నిన్న ఏదో కొద్దిగా అక్కడ పూజ టెంకాయలు కొట్టడం జరిగిందని చెప్పి వార్తల్లో చూసినాం. ఇది ఈ విధంగా చేస్తే వనపర్తి జిల్లా వాల్మీకులందరినీ అవమానపరిచినట్లయితుందని చెప్పి మీ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ఎమ్మెల్యే గారికి మేము తెలియజేస్తున్నాం. మరి ప్రజలకు, కుల సంఘాలకు అనుకూలంగా ఉంటామని చెప్పి ఎలక్షన్లో చెప్పడం జరిగింది. మరి ఎవరో చెప్పిన మాటలు విని వనపర్తిలో అనవసరంగా కులాల మధ్యన చిచ్చు పెట్టి రాద్ధాంతం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. వీటిని వెంటనే మీరు విరమించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. గత కౌన్సిల్లో రెండు కౌన్సిల్ మీటింగ్లలో వాల్మీకి మహర్షి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము వినతి పత్రం ఇస్తే అప్పుడున్నటువంటి చైర్మన్, మాజీ చైర్మన్ గట్టు యాదవ్ గారి ఆధ్వర్యంలో ఒక కౌన్సిల్లో ఆ యొక్క స్థలాన్ని కేటాయించి కౌన్సిల్ తీర్మానం కూడా చేయడం జరిగింది. వాటి పత్రాలను కూడా మీకు చూపిస్తాం. మీరు వెంటనే దీన్ని అమరవీరుల స్తూపానికి మేము వ్యతిరేకం కాదు. అలాగే వాల్మీకి మహర్షి సంతతి అయినటువంటి వాల్మీకి బోయలను అవమానపరిచే విధంగా మీరు ఈ విధంగా చేస్తే రాబోయే రోజుల్లో వాల్మీకి సంఘం నుంచి పెద్ద సమస్య ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
నిన్న ఏదైతే అమరవీరుల స్తూపం ఏర్పాటు అని చెప్పి ప్రకటన వచ్చిందో ఈ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో, మేమేమంటున్నామంటే గతంలో మాజీ మంత్రివర్యులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు మా వాల్మీకి సంఘాల కోరిక మేరకు, ప్రజలందరి కోరిక మేరకు పట్టణంలో పెద్ద ఎత్తున వాల్మీకి విగ్రహం ఏర్పాటు చేస్తామని చెప్తే మాకు మున్సిపాలిటీ తీర్మానం చేసి మాకు స్థలం చూపించడం జరిగింది. ఆ స్థలంలో మేము ఇక్కడ ఉన్న పట్టణంలోతో పాటు జిల్లా వ్యాప్తంగా ఉన్న వాల్మీకిలందరినీ ఏకదాటిగా చేసి అందరి ఆలోచన మేరకు, అందరి అభిప్రాయంతోనే ఏ విధంగా నిర్మించాలా, విగ్రహం ఏ విధంగా పెట్టాలా, తర్వాత దాన్ని మనం షాపింగ్ మాల్కు అవసరాలకు, దాని భవిష్యత్తు అవసరాల కోసం ఏ విధంగా కట్టుకోవాలని చెప్పి మేమంతకు మేమే కొన్ని రోజులు డిలే చేసుకుంటా అందరినీ కలుపుకోబోయే క్రమంలో ఆ తర్వాత తదనంతరం మళ్ళా దాని పక్కనే స్థలం కేటాయించారు ఎమ్మెల్యే గారు అన్నారు. సరే మంచిది, మేము ఆ రోజు కూడా చెప్పినాం, ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలిపినాం. ఎందుకంటే మా వాల్మీకి సమాజానికి మరికొంత ప్లేస్ అదనపు వచ్చింది కాబట్టి మేము ఆ రోజు ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలిపినాం. మేము కోరేది ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ గౌరవ మాజీ మంత్రివర్యులు గారు కేటాయించిన స్థలం ఖచ్చితంగా ఉండాల్సిందే వాల్మీకుల కోసం. మీరు ఎమ్మెల్యేగా మీరు కేటాయించిన స్థలం కూడా మా వాల్మీకుల సమాజానికి ఉపయోగపడేట్లు పెట్టండి. ఈ రెండింటిని కలిపి మేము దాని భవిష్యత్తు వాల్మీకి సంఘానికి అవసరమైన భవిష్యత్తు భవన నిర్మాణానికి మేము ఉపయోగించుకోవడానికి మాకు అవకాశం ఉంది. కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకొని మా వాల్మీకి సమాజము నష్టపోకుండా ఆల్రెడీ కేటాయించిన ఆ స్థలాన్ని అమరవీరుల స్తూపం కోసం మీకు వనపర్తి పట్టణంలో వివిధ ప్లేస్లో చాలా స్థలం ఉంది. దయచేసి ఈ స్థలాన్ని మాత్రం అమరవీరుల దానికి కాకుండా వాల్మీకి మాత్రమే కేటాయించాలని చెప్పి మేము కోరుతున్నాం.